సార్, మైతాపూరు గ్రామ ప్రజలకి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వచ్చే నెలకి రెండు సంవత్సరాలు పూర్తవుతుంది. మరి ఈ రెండు సంవత్సరాలు మీరు ఏం చేశారో చెప్పండి. ముందుగా మీ పేరు, మీ డీటెయిల్ చెప్పండి.
నా పేరు గోపిరాజిరెడ్డి, మాది మైతాపూర్ గ్రామము. నేను తొంభై ఐదు నుంచి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నాను. నేను మూడు సార్లు ఎంపీటీసీగా చేసిన, జెడ్పీటీసీగా మా భార్య ఐదు సంవత్సరాలు గడిచింది. మొత్తం ఇరవై ఐదు సంవత్సరాలు రాజకీయంగా కాంగ్రెస్ పార్టీలో కొనసాగిన నేను ఇవరకు ఏ పార్టీ మారలే. మొదటి నుంచి కాంగ్రెస్లో అంటే ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్లోనే ఉన్నా. మా జీవన్ రెడ్డి గారి సహకారంతో, అంతకుముందు రత్నాకర్ రావు గారి సహకారంతో మా గ్రామాన్ని కానీ మండలాన్ని కానీ సాయశక్తుల అభివృద్ధి చేసినాం. మేము మా మైతాపూర్ గ్రామంలో కాంగ్రెస్ బలోపేతం బాగున్నది. మండలంలో కూడా ఎన్నిసార్లు అయినా మూడు నాలుగు సార్లు ఎంపీపీ కానీ జెడ్పీటీసీ కానీ కాంగ్రెస్ గెలిచింది. ఇప్పుడు కూడా రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో రాయికల్ మండలంలో కానీ మైతాపూర్లో కానీ కాంగ్రెస్ జెండా ఎగరేస్తుంది. అలాగే కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు పెట్టిన సంక్షేమ పథకాలు ఈ రెండు సంవత్సరాల నుంచి ప్రజల్లో బాగా చేసిర్రు వాళ్ళు. ఇవాళ ఒక్కటే నిదర్శనం, పది సంవత్సరాలు బీఆర్ఎస్ పాలన ఒక్క ఇల్లు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇయ్యని దాఖలాలు ఉన్నాయి. ఈ ఇండ్ల స్కీమ్ మాత్రం చాలా మంచిది. బెనిఫిషియర్లకు ఊరుకు ముప్పై నలభై ఇండ్లు ఇచ్చి ఒక్కొక్క బెనిఫిషియర్కు ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నామంటే ఇవాళ పదేళ్ళ పదేళ్ళ ఎదురు చూసిన వాళ్ళకి ఇండ్లు లేక నెరబడి నెరబడి లక్ష రూపాయలు కూడా ఇయ్యని కా రెండు డబుల్ బెడ్రూము, ఆ మామత్తే కోడలత్తే కోడలు వస్తే ఏముంటాడు అల్లుడా తేడుస్తాడు అవని అన్నీ అని కేసీఆర్ గారు మాట్లాడిండు. అట్లాగే ఇంకా సన్నబియ్య కార్యక్రమం కూడా చాలా ఈ తెలంగాణలో తీసుకున్నది చాలా మంచి పని. ఎందుకంటే దొడ్డు బియ్యం తినలేక అందరూ అవి అమ్ముకుంటారు కాబట్టి సన్న బియ్యం వచ్చిన తర్వాత అందరూ అవే తింటున్నారు. రైతులం కానీ మేము పండించిన వాళ్ళం కూడా అవే తింటున్నాం. అది చాలా మంచి పథకము. అట్లాగే రైతు బంధు ఇచ్చారు, అలాగే రైతు రుణమాఫీ ఇచ్చారు. కానీ కొంత అది నిర్లక్ష్యంగా రెండు లక్షల వరకే ఇచ్చారు కాబట్టి రెండు లక్షల మీదలము మా గ్రామాలల్లో తెలంగాణ రాష్ట్రంలో కూడా రెండు లక్షల మీద ఉన్నారు. దయచేసి ఇప్పటికన్నా రేవంత్ రెడ్డి గారు దాని గురించి రెండు లక్షల మీద వాళ్ళకు కూడా రెండు లక్షలు ఇస్తే వాళ్ళు మిగతా కట్టిపించి ఇస్తే బాగుంటుందని నా ఉద్దేశం సార్. అట్లాగే తెలంగాణ రా రాష్ట్రంలో రెండు సంవత్సరాల నుంచి ఎంత పబ్లిక్ హర్షిస్తుందంటే దాని గురించి వాస్తవంగా మీడియా వారికి, జనతా మీడియా వారికి కృతజ్ఞతలు. దాని గురించి చెప్పుకునేటోళ్ళు తక్కువ అయిపోయినారు. ఈ ప్రతిపక్షాలు మాత్రం ఏం చేసిండ్రు, అది ఇవ్వలేరు ఇది ఇవ్వలేరు అని అంటున్నారు, అది తప్పు. ఈ పది సంవత్సరాలు బీఆర్ఎస్ ఉండి ఏం చేయలేదు. ఈ పదకొండు సంవత్సరాలు బీజేపీ పాలన కూడా జిఎస్టీ పెంచి అల్లే పెంచి వాళ్ళే దించి దాన్ని ఏదో దించినామని చెప్తున్నారు తప్ప ఏం లేదు. బీజేపీ వాళ్ళు చేసినది కనీసం గ్రామ గ్రామాన్ని ఏది కనిపించలేదు. ఎక్కడ వాళ్ళు ఏమైనా రెండు వేల రూపాయలు ఇచ్చే అది చెప్పుకుంటారు తప్ప వీళ్ళు ఎకరానా ఆరు వేల రూపాయలు ఇచ్చిన దాఖలాలు ఈ ఈ ఐదు రెండు సంవత్సరాల నుంచి నడుస్తుంది. ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చి నుంచి రేవంత్ రెడ్డి గారి ఆశలతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేసిన రేషన్ కార్డులని పదేళ్ళ నుంచి పిల్లలు పుడితే వాళ్ళ పేర్లు లేక పది సంవత్సరాలు చిన్నపిల్లలు పది సంవత్సరాలు అయ్యాక పిల్లల పేర్లు లెక్కలేవు. ఇవాళ రేషన్ కార్డులు ఎవరు కాదు మన బిలో పవర్టీ లైన్ ఎవరు గరీబులు ఉన్నా కానీ ప్రతి గ్రామ గ్రామాన రేషన్ కార్డులు ఇచ్చిర్రు. అది అది పెద్ద పని. ఎందుకంటే రేషన్ కార్డు లేక పిల్లలు చదువుకుంటే వాళ్ళ పేరు లేక వాళ్ళకి ఆధార్ రాక ఎంతో ఇబ్బందులు పడ్డారు. అది మంచి పని. మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా నిర్ణయం తీసుకొని గ్రామ గ్రామాన తెలంగాణలో రేషన్ కార్డులు ఇచ్చడం జరిగింది. అది పెద్ద గొప్ప పని. ఇండ్లది కానీ సన్న బియ్యం కానీ, అలాగే ఇవాళ చేస్తున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో గ్రామ గ్రామాన రెండు వందల యూనిట్ కరెంటు విద్యుత్ గృహజ్యోతిని ఇస్తున్నారు. అది కనీసం డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం రెండు వందల యూనిట్లు కాల్చేవారు ఉన్నారు. గ్రామంలో ఇంతకుముందు లైన్ బట్టి కడదు, ఇవాళ కట్టడోళ్ళు ఇరవై మంది ముప్పై మంది మా గ్రామాన్ని ఉన్నారు. ఇది మండలంలో కూడా గంతే ఉంటుంది. రే తెలంగాణ రాష్ట్ర స్థాయిలో కూడా బిల్లు మాపైంది. దానికి ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి వారి మంత్రి బృందానికి కృతజ్ఞతలు. అట్లాగే బస్సు సౌకర్యం, ఇవాళ ఆడవాళ్ళు ఉన్నారు, ఇవాళ రెండు వేలు వెయ్యి తీసుకొని పోతే హైదరాబాద్ పోయేస్తారు, గుడికి పోవాలన్నా ఎటన్నా పోవాలన్నా కానీ పైసలు లేనిది. ఇవాళ అంతకుముందు అడుగుతారు మమ్మల్ని ఒక వంద రూపాయలు రెండు వందలు మేము జగిత్యాల పోతాము అటు పోతామని. ఇప్పుడు ఆడవాళ్ళు కూడా ఫ్రీగా తెలంగాణ రాష్ట్రం తిరుగుతుంటే అది ఎంత గొప్ప పనో దయచేసి అందరూ ఆలోచించాలా. అట్లాగే ఇవాళ తెలంగాణ రాష్ట్రం చేపట్టిన రైతు బంధు కానీ రైతు స్కీమ్ కానీ భూభారతి ఇవాళ పది సంవత్సరాలు ధరణి పెట్టి తను పాత కొత్త కొత్త అమ్ముకున్న వాళ్ళు కూడా నాదని మరలబడే రకాలు వచ్చి ఇవాళ ఎంతో భూములలో ఉన్నాయి, ఎంతో మంది చచ్చిపోతుండ్రు. తహసీల్దార్ల మీద పెట్రోల్ పోసిన దాఖలాలు మీరు అందరూ చూసిండ్రు. భూభారతితోటి కూడా మన అవి పరిష్కారం పరిష్కారం అవుతుంది. అట్లాగే రెండు వేల రెండులో రెండు వేల ఒకటిలో మేమందరం సాదా భయంలో పెట్టినాం, అవి కూడా అవి మర్చిపోయినారు. అవి కూడా ఈ పైన నెలల ఊర్లకు రెవెన్యూ సదస్సులు పెట్టి భూభారతి ద్వారా అవి కూడా క్లియర్ చేస్తామని వచ్చిర్రు. అవి కూడా ఈ మధ్యనే దాదాపు ఒక్కొక్కటి క్లియర్ అవుతున్నది. దానికి కూడా ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి మంత్రి బృందానికి కృతజ్ఞతలు. అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో ఇంకెన్నో చెప్పుకుంటూ పోతే మస్తు పనులు చేసారు. రెండు సంవత్సరాల ఎంతో చేసారు కానీ చెప్పడం లేక కొంత వెనుకబడ్డట్టు వాస్తవం అనిపిస్తుంది. పోను పోను మూడు సంవత్సరాల ఇంకా రెండు సంవత్సరాలు అయింది కాబట్టి ఇంకా కాలేదు, నెల తక్కువ ఉంది. మూడు సంవత్సరాల ఆరు గ్యారంటీలు మొత్తం అమలు చేస్తారు. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న పనులను మీరందరూ చూస్తూ గమనించి మీరందరూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి ఆశీస్సులు ఉండాలి. తెలంగాణ ప్ర
మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మరి ప్రజా తీర్పు ఎలా ఉండే అవకాశం ఉంది?
ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో కానీ మండల వైజ్ కానీ ఊరు వైజ్ కానీ తెలంగాణ జెండా ఎగరవేస్తామని నాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది సార్. బీసీ రిజర్వేషన్ కూడా నలభై రెండు శాతం ఇవ్వాల్సిందే. యాభై ఆరు శాతం ఉన్న బీసీలు తెలంగాణలో సమగ్ర కుటుంబ సర్వేలో యాభై ఆరు శాతం యాభై ఆరు పాయింట్ ముప్పై తొమ్మిది ఉంది కాబట్టి బీసీ రిజర్వేషన్కు ఇవ్వాల్సిందే, ఎలక్షన్ పోవాల్సిందే. దయచేసి ఆర్డినెన్స్ బీజేపీ వాళ్ళు ఆపుతుంది కాబట్టి దాన్ని జారీ చేయాలా. ఇవాళ బీసీలు అందరూ ఎక్కువ ఉన్నారు, దానికి న్యాయం జరగాలంటే బీసీ రిజర్వేషన్ తీసి ఎలక్షన్ పెట్టాలా సార్.
నా పేరు బూసగంగ మల్లయ్య, మైతాపూర్ గ్రామం, రాయికల్ మండల్, జగిత్యాల జిల్లా. నేను ఒక కాంగ్రెస్ కార్యకర్తను. గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పాలనలో కొనసాగిన ఉద్యమాల నుండి కూడా గత పది సంవత్సరాలు బీఆర్ఎస్లోనే ఉన్న అసెంబ్లీ కంటే ముందుగా కాంగ్రెస్ పోవడం జరిగింది. ఎందుకంటే కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. బీఆర్ఎస్ ప్రభుత్వంలో పేదలకు ఎటువంటి న్యాయం జరగడం లేదు. దాన్ని దృష్టి పెట్టుకొని కొన్ని స్కీములు కూడా బాగాలేవు. నేను ఒక రైతును, రైతుల గోసలు కూడా చాలా పోసుకున్న రోజులు ఉన్నాయి. ఇవన్నీ చూసి నాకు ఆ యొక్క పార్టీ మీద విరక్తి ఉంది. కాంగ్రెస్ పార్టీకి ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు ఆరు నెలల లోపే గ్రూప్ వన్, గ్రూప్ టూ అంటూ ఉద్యోగాలు దాదాపు ఒక అరవై వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో కూడా దాదాపు ఇంకొక యాభై వేలు కూడా ఫిల్ చేస్తామని ప్రభుత్వం తరపున హామీ ఇవ్వడం కూడా జరిగింది. పేద ప్రజలను ఆదుకోవడంలో కాంగ్రెస్ పార్టీ ముందుంది అనడంలో ఎటువంటి సందేశం లేదు. ప్రజలందరూ కూడా కాంగ్రెస్ వైపే చూస్తున్నారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ జెండా ఎగరవేయడం రాష్ట్రంలో ఖాయం.